సచివాలయ ఉద్యోగులకు కొత్త డ్యూటీ వేశారు. ఎందుకంటే పాపకు ఒక పాప వాళ్ళకి ఒక నిర్దిష్టమైన డ్యూటీ అయితే ఏమీ లేదు. మొన్నటి వరకు ఉండేది Jagan హయాంలో ఉన్నప్పుడు పింఛన్లు ఇవ్వడం, కొత్త వాళ్ళకి సంక్షేమ పథకాలు అందించడం, వాళ్ళ ఇంట్లో ఏమన్నా లోటుపాట్లు ఉంటే ఆ వాలంటీర్ ద్వారా సచివాలయాల్లో పనులన్నీ జరిగాయి. ఇప్పుడు అవన్నీ మొత్తం అసలు సచివాలయ ఉద్యోగుల కార్యాచరణ ఏంటో, వాళ్ళు ఏం పని చేయాలో వాళ్ళకైనా తెలుసో లేదో తెలియదు. కాసేపు సర్వేలు అంటారు, ఒకటో తారీఖు వచ్చేటప్పుడు పింఛన్లు పంపిణీ చేయాలంటారు ఇంటికి వెళ్ళి, కాసేపు రేషనలైజేషన్లో భాగంగా ఇప్పటికే ఏబీసీలుగా కేటగిరీలా డివైడ్ చేసేసాం, ఒక్కొక్క దాంట్లో ఏడుగురు, ఒక దాంట్లో ఎనిమిది మంది ఇలా సిబ్బందిని పెట్టామంటారు. వాళ్ళందరికీ మళ్ళీ అది ఇప్పుడు తాజాగా యోగా మీద సర్వే చేస్తున్నారట వీళ్ళతో. ఎందుకు అంటే యోగా దినోత్సవానికి సంబంధించి ఇంటింటికి వెళ్ళి సర్వే చేయాలట. వీళ్ళు ఇంటికింటికి వెళ్ళి మీరు యోగా చేస్తుంటారా, వచ్చే నెల ఇరవై ఒకటిన విశాఖలో నిర్వహించే అంతర్జాతీయ యోగా దినోత్సవంలో పాల్గొనేందుకు వెళ్తున్నారా, సమీపంలోని సచివాలయంలో నిర్వహించే కార్యక్రమానికి హాజరవుతారా, సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి వెళ్ళి ప్రజల్ని అడుగుతున్న ప్రశ్నలు ఇవేనట. వారిచ్చే సమాధానం ఆధారంగా ప్రత్యేకంగా రూపొందించిన యాప్లో ఈ వివరాలన్నీ అప్లోడ్ చేస్తారట. ప్రధాని మోడీ హాజరవుతున్న యోగా దినోత్సవంలో రెండు కోట్ల మంది పాల్గొనేలాగా విశాఖలో ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి ఆ రోజున విశాఖకు వచ్చేందుకు ఎంతో మంది సుముఖంగా ఉన్నారని తెలుసుకునేందుకే సచివాలయాల ఉద్యోగులతో సర్వే చేయిస్తుంది. ఈ సంఖ్య ఆధారంగా విశాఖలో ఏర్పాట్లు చేయాలి అనేది ప్రభుత్వ ఉద్దేశం. సర్వేలో భాగంగా ప్రజల ఇళ్లకు వెళుతున్న ఉద్యోగులు అడుగుతున్న ప్రశ్నలు రెండు, మీరు యోగా చేస్తుంటారా లేదా, లేదంటే అక్కడితో లేదా అనేది లేదంటే అక్కడితో ముగించేస్తున్నారు. యోగా చేస్తున్నట్లయితే చెబితే విశాఖలో నిర్వహించే అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమానికి వెళ్తున్నారా, వెళ్తే ఎలాంటి ఏర్పాట్లు చేసుకుంటున్నారు, వెళ్ళలేకపోతే సమీపంలోని సచివాలయాలు ఏర్పాటు చేసే కార్యక్రమానికి హాజరవుతారా, ఈ రెండు చోట్ల కాకపోతే ఇతరత్ర ఏర్పాట్లు చేసుకుంటున్నారా అనే కోణాల్లో వివరాలు సేకరిస్తున్నారట. సర్వేని వచ్చే నెల పదో వరకు నిర్వహించే అవకాశాలు ఉన్నాయి. ప్రతి ఇంటికి వెళ్ళి వివరాలు సేకరించాలని ప్రభుత్వం నుంచి స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి. ఓకే, యోగాలు చేసేవాళ్ళు ఉంటారు కానీ అందరూ ఇప్పుడు విశాఖ వెళ్ళి అక్కడ రెండు కోట్ల మంది జనంలో అక్కడికి వెళ్ళి యోగా చేసి వచ్చేవాళ్ళు ఎంతమంది ఉంటారని. ఏది ఏమైనా ఓకే, ఇలాంటి సర్వే అవసరమే ఒక రకంగా. ఎందుకంటే ఒక లెక్క తెలుస్తుంది ఎంతమంది ఇంట్రెస్టెడ్గా ఉన్నారు, ఎంతమంది ఆ కార్యక్రమానికి వెళ్తారనేది. కాకపోతే ఈ సర్వేలు ఇప్పుడు సచివాలయ ఉద్యోగులు చేయడం అనేదే, అంటే వాస్తవానికి ఇంతకుముందు సర్వేలు అంటే ఐఐటికి సంబంధించిన వాళ్ళను వాళ్ళని వీళ్ళని సర్వేకి శాంపిల్కి ఎంత అని ఇచ్చి సర్వేలు చేయించేవారు. ఇప్పుడు మరి సచివాలయ ఉద్యోగులు ఎలా ఖాళీగానే ఉన్నారు కదా అని ఫీలింగ్. ఒక్కొక్క దాంట్లో ఏడేసి ఎనిమిది మంది ఉన్నారు కదా, వాళ్ళందరితో ఈ సర్వేలు చేయించే పని. క్రమక్రమంగా వీళ్ళకి సర్వేలు అలవాటైతే రేపొద్దున్న ఎలక్షన్ కూడా వీళ్ళనే వాడతారేమో మేబీ.